సో ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ టు బహు ప్రాముఖ్యమైన ఒక సంగతి ఏమంటే మనము దేవుని ఎరగాలి దిస్ ఇస్ డిఫరెంట్ ఎరగాలింగ్ ద బైబిల్ దేవుని వాక్యం తెలుసుకునిట దానికంటే ఇది వ్యత్యాసం అని నేను పొద్దున చెప్తాను ఇఫ్ ఐ వీవ్ అండ్ అంబిషన్ ఫర్ ఆల్ యూ యంగ్ పీపుల్ ఐ వుడ్ సే సీక్ టు నో డ్ విత్ హార్ట్ యవనస్తుల కొరకై నేను ఒక గురి ఒక ఉద్దేశం అని చెప్పాలంటే దేవుని ఎరుగుటనే ఒక ఉద్దేశంగా మీరు పెట్టుకోవాలి దట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇన్ క్రిస్టియన్ లైఫ్ క్రైస్త జీవితంలో ఇది చాలా గొప్ప ప్రాముఖ్యమైన ఒక సంగతి ఇన్ఫాక్ట్ జీసస్ డిస్క్రైబ్నల్ లైఫ్ లైక్ ఇన్ అండ్ యోహాను పదేడు మూడో వచనంలో ప్రభు జీవం అంటే దేవుని తెలుసుకునట అని చెప్పి ఉన్నాడు What is eternal life? We can think eternal life means to live forever and ever. That is the common understanding of many people. But you never read that A definition in the Bible. In the Bible, Jesus described eternal life as knowing God and knowing Jesus Christ.

ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని మీరు ఆయన విషయంగా మీరు తెలుసుకొని ఉండొచ్చు అయితే మీరు వ్యక్తిగతంగా ఆయన ఎరుగరు యు మే నో మెనీ థింగ్స్ అబౌట్ హిమ్ ఆయన సంగతిని గురించి మీకు అనేక సంగతులు తెలుసు వేర్ హి వాస్ బోర్న్ అండ్ వేర్ హి లివ్స్ అండ్ హూ హిస్ ఫాదర్ అండ్ మదర్ అండ్ ఆల్ దోస్ ఆర్ ఆయన జన్మించినటువంటి స్థలము ఆయన ఉన్నటువంటి స్థలము మరి ఆయన తండ్రి ఎవరు అనే సంగతి టు నో అబౌట్ హిమ్ ఆయన విషయముగా మనం తెలుసుకోవాలి బట్ నో హిమ్ పర్సనల్లీ ఇస్ ఎ డిఫరెంట్ థింగ్ వ్యక్తిగతంగా ఆయన మనం తెలుసుకునట అది వ్యత్యాసమైనది Very different. Everybody knows about him in Andhra. But very few people know him personally. In the same way, so many people in the world know about Jesus Christ. And you also may know many things about Jesus Christ. Even the devil knows about many things about Jesus Christ. But దాట్ ఈస్ నాట్ ఇట్ అండ్ అయితే నిత్య జం అనేది అది కాదండి ఇఫ్ఐ వర్ టు నేను కొద్ది ప్రశ్నలు మిమ్మల్ని అడిగితే యేసు ఎవరు గాడ్ మీరు ఆయన దేవుడు ఐ ఆస్క్ ఐవల్

మీరు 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 అడుగు అడుగుతాను అడుగుతాను ఏమిటి ఆఫ్ చెప్తారు దేవుని దేవుని వాక్యం నేను అంటే ఏమి సేమ్ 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 అదే జవాబు జవాబు ఆర్ గివింగ్ గివింగ్ ఆన్సర్ ఇస్ ఇచ్చే ఇచ్చే ఉన్నది దట్ నాలెడ్జ్ నాలెడ్జ్ నాట్ నాట్ చేంజ్ చేంజ్ ద అండ్ విల్ ఆ జ్ఞానము మార్పు పొందేకి లేకపోతే మనం మార్పు పొందేకి సే ద స్టిల్ విత్ ఆల్ నాలెడ్జ్ And you can also be evil with A all that knowledge. See, there are many believers who have so much knowledge about God and who are still very evil. They, they fight with people, they go to court, they harm other people.

And in that story, he spoke about ten virgins waiting for the bridegroom to come. And they were all waiting for the bridegroom in verse 1. But five of them were foolish, verse 2, and five of them were wise.

కన్యకులనగా అంటే వాళ్ళు చాలా మంది బయట చూసేటై కనబడుంగ్ ఇన్ దైఫ్ అయితే అనేక క్రైస్తుల లో జీవితంలో అంతరంగంలో ఏమో లేకపోయింది

అన్నడ వచనం హి సేడ్ దేర్ ఇస్ వన్ ప్రాబ్లం విత్ ఆల్ ఆఫ్ యు మీలో ఒక పెద్ద ఒక సమస్య ఉన్నది ఐ డోంట్ నో యు మిమ్ముని నేను ఎరగలేదో ఇట్ డుంట్ సే యు ఆర్ ఆల్ లివింగ్ బ్యాడ్ లైఫ్స్ మీరు చెడ్డ జీవితం జీవిస్తారని అన్న చెప్పలేదు లేదు యు ఆర్ లివింగ్ గుడ్ లైఫ్ మీరు మంచి జీవితం జీవిస్తున్నారు మెనీ ఆఫ్ యు ఆర్ లివింగ్ గుడ్ లైఫ్ మీలో చాలా మంది మంచి జీవితం జీవిస్తున్నారు

is to know Jesus and for Jesus to know me. So that is the question I want to ask you. Do you know God personally? Do you know Jesus personally? Is he like a close friend to you? Is he as close to you as your closest

ప్రాబ్లం మీకేమన్నా సమస్యలుంటే హోమ్ మొదటిగా మీరు ఎవరి దగ్గరికి పోతారు ఫాదర్ తండ్రి దగ్గరగా ముఖ్యమంత్రి గారు సమీపంగా మీకు కష్టాలు ఇబ్బందులు ఇస్తున్నారు You won't go to somebody else. You will immediately pick up the phone and close call up your closest friend, the chief minister. And he will say, What is the problem? He says, You'll say, This, this, this is my problem. Oh, he says, Don't worry. I'll, I'll take care of that. You oh. don't worry, you go to sleep. One minute, you become happy. Okay, From whose words? నిశంగా చూసుకుంటారు You say lord rabba he says what and enter him. say lord there's a little problem here rabba i could have chinned oh the lord says don't worry rabba okay, i heard it i'm going to do it i'll you take care of it chintabodho then vinano nanchus you should be happy miru santha why is it you find so many believers so anxious and లాంగ్ ఫేస్ అండ్ ఆల్ చాలా మంది విశ్వాసులు ఎందుకు చాలా దుఃఖంగా చింతగా ముఖము చాలా బాధగా కనబడినటువంటి ఎందుకంటే వాళ్ళు ఎరుగరు దేవుని తమ యొక్క తండ్రిగా వాళ్ళు ఎరుగరు

లోపలో మనము అంతరములు దేవుని తెలుసుకోవచ్చు ఇంకొక వాక్యం కూడా చూపిస్తారు

చాలా మంది వచ్చి ప్రభు ప్రభు మేము నీ నామున్న ప్రవచింపలేదా నీ నామున్న దయములను వెళ్ళగొట్టలేదా నీ నామున్న అనేకమైన అద్భుతములను చేయలేదా అని జవాబు ఇచ్చేది మిమ్మల్ని నేను ఎరుగను నన్ను వదిలిపెట్టి నా యుద్ధం నుండి వెళ్ళిపోండి

శుద్ధమైన శుభ్రమైనటువంటి ఒక ఆలోచన తలంపులున్నది వాకింగ్ విత్ జీసస్ డైలీ లైఫ్ అనుదినము యేసు ప్రభుత ఆయన నడుస్తున్నాడు అని నాకు తెలియదు సో హౌ ఐ సే హి ఈజ్ ఆయన దైవ మనిషిని నేను ఎలా చెప్పవచ్చు బట్ యు సే హి ఈజ్ ఆయన అద్భుత కార్యాలు చేస్తున్నారు ఆయన దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు దెన్ ఐ షో యు దిస్ వర్డ్ నేను అప్పుడు ఈ వాక్యం మీకు చూపిస్తాను ఐ సే ఈవెన్ పీపుల్ హూ డూ మిరకల్స్ ఇన్ జీసస్ నేమ్ విల్ గో టు హెల్ ఫైనల్లీ अकॉर्डिंग టు దిస్ వర్డ్ యేసు ప్రభు పేరుట దయ్యాలను వెళ్ళగొట్టి అద్భుతం చేసేవారు

so what did we read in matthew 25? mata irwa yadu manchadinday we can live a good life outwardly. bahir can still go to hell. manamoo bahir ritigao manchuk jivita miji Because you did not know jesus in the country is prabhavimero. here we read here? here we read you can do so many outwardly things in the name of jesus bahir ritigao neka sangutulloo yes for those who want like miracles also adi adhutalamadakana baruchu అండ్ యూ కెన్ గో హానికి వెళ్ళిపోతారు అందుకే పెద్ద పెద్ద కూడికాలు చూసి వీళ్ళంతా గొప్ప దైవజనులని మీరు అనుకోవద్దండి If you believe that, it's because you don't believe the Bible. You don't believe Jesus Christ. I believe Jesus Christ. I don't believe my own discernment and reasoning. And therefore, I am not deceived. If you don't believe the word of God, I can tell you, you'll be deceived. Why is it these people went to hell?

is not to teach you how to do miracles. Even if I teach you how to do miracles in Jesus' name, you may still go to hell. I don't want to teach you how to cast out demons in Jesus' name. Because even if you know that, you may go to hell. See, preaching is a good thing. But well, I don't want to teach people how to preach in Jesus' name. ఏ విధంగా చేయాలని కూడా నేను ప్రవచించి తర్వాత నరకాన్ని పోవచ్చు నో ప్రభుని ఎరుగాల ఏ విధంగా మీరు తెలుసుకుంటే నిత్యత్వంలో That the most important thing in the Christian life is to know God. That is why we read in John 17 this is eternal life. To know God, to know Jesus Christ, to know God as a Father in heaven.